Hi friends, welcome back to Mani Gouda 18. ఈరోజు బంతి నారు పోస్తున్నాను. మన ఇంటి గుమ్మానికి కుచ్చుకున్న ఆ పువ్వులు వాడిపోయాయి. అవి ఇత్తనాలు కొన్ని అయితే పోసాను ఫ్రెండ్స్. తర్వాత వీడియో తీద్దామనేసి గుర్తొచ్చి ఇప్పుడు వీడియో తీస్తున్నాను. పోస్తున్నాను. ఇప్పుడు పోసి మొత్తం చల్లేస్తున్నాను. మట్టి అయితే కప్పేస్తున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి పోసి మట్టి కప్పుతున్నాను. 3 రోజుల తర్వాత చిన్న మొక్కలు వచ్చాయండి. ఇంకా మొత్తం రాలేదు, చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చాయి. ఇప్పుడు కొన్ని ఇంకొక 5 రోజుల తర్వాత కొన్ని కొన్ని అయితే వస్తున్నాయి. 5 రోజుల తర్వాత మళ్ళీ ఈ మొక్కలు అయితే వచ్చాయండి. 5 రోజులైనా కానీ చిన్న చిన్న మొక్కలుగానే ఉన్నాయి. 2 రోజుల తర్వాత పూర్తిగా వచ్చాయి. పూర్తిగా నారైతే వచ్చింది ఫ్రెండ్స్. ఈ నారుని ఏరే వేయాలి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.